వనపర్తి జిల్లా అప్పయిపల్లి గ్రామా వాసి పత్రికా విలేఖరి, న్యాయవాది మాధవరావు కుమార్తె ఎంబిబిఎస్ సీటు సాధించడంతో విద్యార్థిని ప్రణతి సిందును శుక్రవారం వారి స్వగృహంలో శాలువాతో ఘనంగా సత్కారించిన అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా అధ్యక్షులు జి సతీష్ యాదవ్ మరియు సభ్యులు. గతంలో కూడా ఇంటర్లో మంచి మార్కులు సాధించడంతో విద్యార్థినికి ఐక్యవేదిక సన్మానం చేయడం జరిగిందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఐక్యవేదిక నాయకులు జి సతీష్ యాదవ్ మాట్లాడుతూ, విద్యాప్రర్తి అయిన వనపర్తిలో మంచి విజ్ఞులు అయిన విద్యార్థులు మంచి మార్కులతో వనపర్తి పట్టణానికి, జిల్లాకు పేరు తెస్తున్నారని అన్నారు. విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించడంలో వనపర్తి జిల్లా ఐక్యవేదిక ఎప్పుడు ముందుంటుందని, మంచి మార్కులు, సీట్లు వచ్చిన ప్రతి విద్యార్థిని ప్రోత్సహిస్తూ వారిని ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఐక్యవేదిక కోరుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, సిపిఐ జిల్లా నాయకులు రమేష్, గోపాలకృష్ణ, టిడిపి రాష్ట్ర నాయకులు కొత్త గొల్ల శంకర్, నాయకులు శివకుమార్, ఆనంద్, బొడ్డుపల్లి సతీష్, విద్యార్థిని తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.